కుక్కపల్లి నియోజకవర్గంలో నాలుగు ఎస్టీపీ ప్లాంట్లను స్వీకారం చుట్టాం మా అభివృద్ధి చూసి మొన్న శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించారు ఒక్కొక్కపల్లి నియోజకవర్గంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎస్టీపీ ప్లాంట్లను నిర్మించాం హైదరాబాద్ నగరంలో మురుగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేసేందుకు నాలుగు వేల కోట్లతో ఎస్టీపీ ప్లాంట్లకు శ్రీకారం చేశారు ఇక కేసీఆర్ దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి ఎస్టీపీ ప్లాంట్లను నిర్మించిన రాష్ట్రం తెలంగాణ కేసీఆర్ హయాంలో రాగ దేశాలకు అతీతంగా పదేళ్ల పాటు హైదరాబాద్ మహానగరాన్ని కాపాడుకున్నాం ఏదైనా ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఏదైనా పని తప్పకుండా ఆలోచన చేయవలసింది కానీ సెలెక్టివ్ జస్టిస్ మంచిది కాదు ముఖ్యమంత్రి అన్నకు ఒక న్యాయం బాగా డబ్బులు ఉన్న వాళ్ళకు ఒక న్యాయం వాళ్ళని మాత్రం ముట్టం కానీ పేదల మా సహచర శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు పెద్దలు మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు శ్రీ మహమూద్ అలీ గారు హైదరాబాద్ నగర బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు సోదరులు మాగడ్డి గోపీనాథ్ గారు అంబర్పేట ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కాలేరు వెంకటేష్ గారు ఈరోజు ప్రత్యేకించి మమ్మల్ని తన నియోజకవర్గానికి ఆహ్వానించిన సోదరులు పూకట్పల్లి శాసనసభ్యులు గౌరవనీయులు మాధవరం కృష్ణారావు గారు మల్కాజ్గిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మర్రి రాజశేఖర రెడ్డి గారు కుర్బుల్లాపూర్ శాసనసభ్యులు సోదరులు కెపి వివేక్ గారు మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శాసన మండలి సభ్యులు షంబీపూర్ రాజు గారు మా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బాధ్యులు మొన్ననే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన గౌరవనీయులు శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు గౌరవనీయులైన స్థానిక కార్పొరేటర్ తీసుకున్న పాత్రికేయ మిత్రులకు మాకు సహకరించిన హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై సివరేజ్ బోర్డు అధికారులకు పేరు పేరున అందరికీ నమస్కారం ధన్యవాదాలు ఈరోజు ఒక్క కూకట్పల్లి నియోజకవర్గంలో నాలుగు సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏవైతే గతంలో ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో శ్రీకారం చుట్టినామో వాటిలో రెండు ప్లాంట్లను పూర్తయిన వాటిని ఇవాళ సందర్శించడం జరిగింది మరొక రెండు ప్లాంట్లు కూడా చివరి దశలో ఉన్నాయి వాటిని కూడా భవిష్యత్తులో తప్పకుండా సందర్శిస్తాము ఇవాళ మేము అనుకున్న ప్రోగ్రాం ఏమంటే బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ నగర ప్రజల ఆశీర్వాదంతో ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా అన్నిటికీ అన్ని సీట్లలో మమ్మల్నే హైదరాబాద్ నగర ప్రజలు సంపూర్ణంగా మాకు ఆశీర్వాదం వచ్చి గెలిపించారు అలాంటి నగర ప్రజలకు గతంలో మేము చేసిన పనులను చూసి మా అభివృద్ధిని చూసి గెలిపించినారు వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో ఏదైతే పనులు కొన్ని ప్రారంభించి ఇంకా చివరి దశలో ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయడానికి మేమందరం చిత్తశుద్ధితో కంకణ బద్దులమై పనిచేస్తామనే విషయం చెప్పడానికి ఈరోజు నాలుగు ఎస్టీపీలు ఒక నియోజకవర్గంలో ఒకసారి మీకు లెక్క చెప్తాను దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది అవుతుంది ఫతేనగర్లో దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో నూట ముప్పై మూడు ఎమ్మెల్యేల ప్లాంటు నిర్మాణం పూర్తయింది ట్రయల్ రన్ జరుగుతూ ఉంది ఖాజాకుంటలో ఇరవై ఎమ్మెల్డీల ప్లాంటు దాదాపు నలభై కోట్ల రూపాయలతోని నిర్మాణం పూర్తయింది అది కూడా రన్నింగ్లో ఉంది రెయిన్బో విస్టార్స్ దగ్గర నలభై మూడున్నర ఎమ్మెల్డీల ప్లాంటు దాదాపు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో నిర్మాణంలో చివరి దశలో ఉంది ముల్లకత్వాలో ఒక ఇరవై ఐదు ఎమ్మెల్యేల ప్లాంటు దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలతో మరి అది కూడా చివరి దశలో ఉంది అంటే ఒక్క కుకట్పల్లి నియోజకవర్గంలోనే ఒక్క నియోజకవర్గంలో హైదరాబాద్లో దాదాపు మూడు వందల యాభై కోట్ల దాకా సుమారుగా ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో ఉండే ప్రజల ఇక్కట్లు తీర్చడానికి కుగట్పల్లి నాలా కావచ్చు లేదా స్థానికంగా ఉండే నాళాలు కావచ్చు వాటిలోంచి వచ్చే నీరు వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బ ఆ మురికి నీరు వల్ల తప్పకుండా వాటిని శుద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక్క కూకట్పల్లిలో మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం మొత్తం కనుక హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో చూసినట్టయితే భారతదేశంలో కాదు దక్షిణ ఆసియాలో మొట్టమొదటి నగరం హైదరాబాద్ కావాలి హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ చేసిన నగరంగా చేయాలన్న ఉద్దేశంతో నాలుగు వేల కోట్ల రూపాయలతో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో పన్నెండు వందల డెబ్బై ఆరు ఎంఎల్డీల మిలియన్ లీటర్స్ పర్ డే కెపాసిటీతో ఈ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది మొత్తం ముప్పై ఒక్క ప్రాంతాల్లో శ్రీకారం చుట్టిన అందులో అంబర్పేట్లో మూడు వందల ఎంఎల్డీల ప్లాంట్ అతిపెద్దది అంబర్పేటలో కట్టిన దాన్ని కూడా తొందరలో సందర్శిస్తాం ఇప్పటికే ఐదు చోట్ల ఎస్టీపిలు ప్రారంభమైనాయి నేను ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడే ఇంకా అప్పటికి ఎలక్షన్ కోడ్ రాలేదు కోకాపేటలో ఎస్టీపీ ప్రారంభించాను తర్వాత ఈ మధ్యన రేవంత్ రెడ్డి గారు ఉప్పల్లో నల్ల చెరువు మీద ఒకటి నాచారం దగ్గర రెండు ప్లాంట్లు ప్రారంభించారు ఇంకా ఒక మూడు కూడా తయారుగా ఉన్నాయి మనం కట్టిందే ప్రారంభించారు ఆ తర్వాత హైదరాబాద్ని మురికి నీటి సమస్య నుంచి శాశ్వతంగా విముక్తి చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారి సంకల్పంతో ఈ కార్యక్రమాలు తీసుకున్నాం ఒక ఐడియా కోసం మీకు చెప్పేది ఏమంటే దాదాపు హైదరాబాద్లో జిహెచ్ఎంసి పరిధిలో రోజుకి రెండు వేల ఎమ్మెల్డీల మిలియన్ లీటర్స్ పర్ డే మనకు సివరేజ్ ఉత్పత్తి అవుతుంది మా ప్రభుత్వం వచ్చే నాటికి కేవలం ఏడు వందల దాకా సివరేజ్ ట్రీట్మెంట్ కెపాసిటీ ఉండేది ఏడు వందల ఎమ్మెల్యే దానికి మరొక దాదాపు పదమూడు వందల ఎమ్మెల్డీల కెపాసిటీ యాడ్ చేసి నాలుగు వేల కోట్ల రూపాయలతో సెకండరీ ట్రీట్మెంట్కి మేము శ్రీకారం చుట్టినాం దాన్ని విజయవంతంగా పూర్తి చేశామని చెప్పి గర్వంగా హైదరాబాద్ ప్రజలకు చెప్తా ఉన్నాడు మేము మాట ఇచ్చినాం లక్ష కట్టినాం మరొక లక్ష కడతాం అవసరమైతే ఇంకా ఇల్లు కూడా హైదరాబాద్ లో పేదలందరికీ ఇస్తామని చెప్పాను ఒక లక్ష మేము ఇచ్చినాం నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి హైదరాబాద్ భూములు అమ్ముతున్నావు ఇప్పుడే తెలిసింది మా కుక్కట్పల్లిలో కూడా హెచ్ఎండిఏ భూముల మీద కన్నేసినాడు తొందరలో అమ్ముతాడని తెలిసింది నీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడి భూముల అమ్మకాల ద్వారా వచ్చే పైసలు ఇక్కడే ఖర్చు పెట్టాలి తప్పకుండా హైదరాబాద్లోని పేదలకు ఇండ్లు ఇవ్వాలి ఇక్కడ వెయ్యి ఎకరాల అమ్మకానికి పెడుతున్నామని తెలిసింది తప్పకుండా ఆ పైసలు ఇక్కడే పెట్టి ఇక్కడ ఉండే హైదరాబాద్లో ఉండే పేదలు కోకొల్లలుగా ఉన్నారు దాదాపు ఏడు లక్షల దరఖాస్తులు మాకే వచ్చినాయి అందులో అన్ని తీస్తే కూడా మీకు తప్పకుండా కనీసం ఒక మూడున్నర లక్షల మంది అరువులు వెళ్తారు వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా తప్పకుండా వారికి అండగా ఉంటాం మీకు చివరిగా నేను చెప్పేది ఒకటి మీరు మంచి పనులు చేయకుండా కేవలం పట్టగాల్చి మీదేస్తాం హైడ్రా పేరిట డ్రామాలు చేస్తాం అంటే మాత్రం ప్రధాన ప్రతిపక్షంగా మేమైతే చూస్తూ ఊరుకోము తప్పకుండా భవిష్యత్తులో క్షేత్రానికి కూడా వస్తాం ఎక్కడికక్కడ ఆ బాధ్యతలకు అండగా నిలబడతాం మేము కూడా చూస్తా ఉన్నాం ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి కొత్తగా వచ్చింది కదా తొమ్మిది పది నెలలు అయింది కదా వీళ్ళకు కూడా కొత్త మృప ఉంటుంది కదా హనీమూన్ పీరియడ్ కదా అని ఆగినం కానీ మీ దౌర్జన్యాలు మీ దాదాపు కొనసాగితే మేము ఊరుకోము తప్పకుండా ఫీల్డ్కి వస్తాము మీ బుల్డోజర్ల అడ్డంగా అవసరమైతే మేమే నిల్చుంటాం ఖచ్చితంగా పేదల అండగా బస్తీలలో మేము నిలబడతామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మేము ఆక్రమణలను ఎంకరేజ్ చేయడం లేదు మేము చెప్పేదల్లా ఒకటే ఆక్రమణలు అంటే చాలా గమ్మతున్నది ఆక్రమణలు చేసినంత మీకు కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు ఎక్కువ మొదలు తీసుకొస్తే తవి తీస్తే మీరు ఆఖరికి మన కూలగొట్టిన నాగార్జున కన్వెన్షన్ కూడా పర్మిషన్ ఇచ్చింది కాంగ్రెస్ వాళ్ళు ఇలా కూలగొట్టి డ్రామా చేసేది కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి ఈ చెరువుల కబ్జాలు నాళాల కబ్జాలు గత ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి జరుగుతా వచ్చిన పేదవాళ్ళు అక్కడికి వచ్చి కట్టుకున్నారు మీరిచ్చిన పట్టాలు కూడా ఉన్నాయి నేను అనేదల్లా ఒకటే రాజకీయాలకు రాగ ద్వేషాల ఖచ్చితంగా పేదలకు న్యాయం చేద్దాం ఏ దిక్కు లేని వాడికి అభాగ్యుడికి అండగా అనేది మా పార్టీ సిద్ధాంతం తప్పకుండా అండగా నిలబడతాం ఆక్రమణలను మేము కూడా ప్రోత్సహించాం కానీ అందులో తొలగించేటప్పుడు మాత్రం మానవీయంగా వాళ్ళని ఇళ్ళలో పెట్టండి రోడ్డు మీద బజార్ మీద పడేయకండి చిన్న పిల్లలను మహిళలను వాళ్ళ పట్ల కర్కశత్వంతో మానవత్వం లేకుండా వ్యవహరించకండి ఇది మంచి పద్ధతి కాదు అనే మాట కూడా చెబుతూ ఈ ఆక్రమణలు కూలగొట్టాలంటే నేను ఇంకో మాట కూడా అంటుంది జిహెచ్ఎంసీ బిల్డింగే నాలా మీద ఉంది హైడ్రా కమిషనర్ వచ్చిన బిల్డింగ్ బుద్ధభవన్ కూడా నాలామీదే ఉంది మీ అన్న తిరుపతి రెడ్డిలు ఎఫ్టిఎల్ ఉన్నారు మీ మంత్రుల ఇల్లు ఫామ్ హౌజ్లు చెర్లలో ఉన్నాయి అవి గులగొడతావు అమ్మ అవి గులగొట్టాలి కదా చారిటీ బిగిన్ సెట్ హోమ్ అంటారు కదా ఆడికేళ్ళ మొదలు పెట్టు అంతగానం ఇది కమిట్మెంట్ ఆర్టికల్ మొదలు పెట్టింది ఆఫీసు బుద్ధ భవన్ మీ అన్నది ఇల్లు మీ మంత్రుల ఇల్లు మీ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు ఇవన్నీ కూడా మొదలు కూలగొట్టి మీ చిత్తచిద్ధిని చేసుకొని పేదవాళ్ళ మీద నీ ప్రతాపంతో పెట్టి తప్ప ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఊరుకోమనే మాట కూడా మరొకసారి చెప్తూ ఈ సందర్శనలు ఇది మొదటిది మాత్రమే హైదరాబాద్ లో అటు అంబర్పేటకు పోతాం ఇప్పుడే మా మర్రి రాజశేఖర రెడ్డి గారు కూడా మల్కాజ్గిరికి ఆహ్వానించారు అక్కడ కూడా పోతాం అదే విధంగా మా కుద్బులాపూర్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు వివేక్ గారు ఇద్దరు కూడా ఆహ్వానించారు అక్కడ కూడా పోతాం ఎక్కడెక్కడైతే మా ప్రభుత్వంలో ఈ ఎస్టీపీల కార్యక్రమం తీసుకున్నాము అక్కడ అన్నిటికీ కూడా పోతాం చివరిగా నేను చెప్పేది మూసీ విషయంలో కూడా మేము అన్ని గమనిస్తా ఉన్నాం ఈ మాటలు చూస్తా ఉన్నాం మరి మొత్తం ఎస్టీపీలు మేము కట్టేసినాం ఇప్పుడు ఎస్టీపీలా నువ్వు కొత్త కట్టేది లేదు మరి ఎందుకు ఒకసారి యాభై వేల కోట్లని ఇంకోసారి డెబ్బై వేల కోట్లని జూపల్లి కృష్ణారావు ఇంకోసారి లక్షా యాభై వేల కోట్లని మళ్ళా ముఖ్యమంత్రి రకరకాల మాటలు చెప్తున్నారు అసలు ఇప్పటివరకు డిపిఆర్ అయిందా అసలు ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అయిందా అసలు ఏమున్నది అసలు ఏందో ఎవరికి గెలవచ్చు అందుకే నేను అనేదల్లా మీ యొక్క మూసీ పేరిట జరుగుతున్న భాగోతాన్ని కూడా మేము గమనిస్తున్నాం ప్రజలు కూడా గమనిస్తున్నారు మూసీలో వీళ్ళెందు వాళ్ళని వాళ్ళందేస్తా అంటే కాదు మొదల వాళ్ళకు తాళాలి పిల్లలకు పంపి దగ్గర నుండి గృహ ప్రవేశాలు చేయించు అటెండ్గా తొలగిపోతా అంటే కూడా వాళ్ళకి అవసరమైతే న్యాయపరంగా చట్టం పరంగా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవాల్సిన పైసలు నిర్వాహకులకు ఇచ్చినట్టనే ఇచ్చినంతనే తప్ప మా ఇష్టం ఉన్నట్టు చేస్తా అంటే మాత్రం తప్పకుండా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం మేము కూడా క్షేత్రానికి వస్తామనే మాట మళ్ళీ చెప్తూ మూసీ భాగోతాన్ని కూడా గమనిస్తున్నాం అందులోని అవినీతి ఆలోచనలు కూడా అన్ని కూడా చూస్తున్నాము సరైన సమయంలో బయట పెడతామని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ ఇలా వర్షంలో కూడా పాల్గొన్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు తక్కువ విద్యుత్ ఖర్చయ్యే విధంగా అంటే ఎలక్ట్రిసిటీ కూడా కన్జంప్షన్ పెరిగి మళ్ళీ బోర్డుకు కూడా ఇబ్బంది రావద్దన్న ఉద్దేశంతో సీక్వెన్సింగ్ బ్యాచ్ రియాక్టర్ టెక్నాలజీ అంటారు దీన్ని ఎస్బీఆర్ ఆ ఎస్బీఆర్ టెక్నాలజీతో ఈ ప్లాంట్స్ అన్నిటిని కూడా నిర్మాణం చేసినాము హైదరాబాద్ భవిష్యత్ కోసం భవిష్యత్ తరాల కోసం మరి ఒక విశ్వనగరంగా ఎదగాలి హైదరాబాద్ అంటే ఇవన్నీ హంగులు ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని శ్రీకారం చుట్టాం మళ్ళొకసారి ఒకసారి చెప్తా ఉన్నా నేను భారతదేశంలో కాదు దక్షిణాసియాలో సౌత్ ఏషియాలోనే మొట్టమొదటి సిటీ హైదరాబాద్ హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ చేస్తున్న చేయబోతున్న మొట్టమొదటి సిటీ హైదరాబాద్ ఇది కేసీఆర్ ముందు చూపు మా ప్రభుత్వం యొక్క విజన్ వల్ల జరిగింది అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా మళ్ళీ నేను ఈ మాట అనగానే ఎవరో ఒక బీజేపీ సోదరుడు బయలుదేరుతాడు మేము మా పాత్ర ఉంది అందులో ఇందులో కేంద్రం పాత్ర గుండుస్తున్నాం అది కూడా చెప్తా ఉన్నా ముందే ఈ మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టి దాదాపు పదమూడు వందల ఎమ్మెల్యేల కెపాసిటీతో కడుతున్నాము ప్లాంట్లు ఇందులో కేంద్ర ప్రభుత్వం యొక్క పైసలు గుండు సున్నా ఒక పైసా కూడా లేదు ఇవన్నీ కూడా చాలా విజయవంతంగా చేశాను నేను నిన్న కూడా చెప్పినా మళ్ళీ ఈరోజు కూడా చెప్తా ఉన్నా మేము పదేళ్ల పాటు రాగద్వేషాలకు అతీతంగా ప్రాంతీయ విద్వేషాలకు అతీతంగా కుల విద్వేషాలకు అతీతంగా మత మతం పేరు మీద జరిగే దాడులకు కానీ పంచాయతీలకు కానీ ఆస్కారం లేకుండా పదేళ్ల పాటు కేసీఆర్ గారు హైదరాబాద్ మహానగరాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చిన్న పండుగ వచ్చిన మా మంత్రులు ఆనాడు స్వయంగా కూర్చొని దగ్గర కూర్చొని అటు అధికారులు రెవెన్యూ కావచ్చు మున్సిపల్ కావచ్చు పోలీస్ కావచ్చు సమన్వయం చేసి శ్రీనివాస్ యాదవ్ గారు అలీ గారు సబిత గారు మా గౌరవ శాసనసభ్యులు దగ్గర ఉండి చూసుకునేది చిన్నపాటి నొక్కు కూడా పడకుండా ఎక్కడ చిన్నపాటి ఇబ్బంది కూడా కాకుండా ట్రాఫిక్ అంతరాయం కాకుండా ఫార్ములా రేస్ కావచ్చు లేదా ఒక గణేష్ నిమజ్జనం కావచ్చు లేదా మొహర్రం ఊరేగింపు కావచ్చు బోనాల పండుగ కావచ్చు ఏదైనా కూడా శాంతియుతంగా చేసిన చివరికి సినిమాల కోసం జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్లకు కూడా అంత జాగ్రత్తగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది హైదరాబాద్లో మీరే చూడండి నిన్న పాపం జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ఆయన ఇక్కడ ఏదో రిలీజ్ ఫంక్షన్ పెట్టుకుంటే దాన్ని కూడా కనీసం నిర్వహించలేని అసమర్థత సమస్య పరిస్థితిలోకి అలా ఈ నగరం వెళ్ళిపోయింది ఇంకోవైపు చాలా విచిత్రంగా గతంలో ఎట్లా ఉండేది ట్రాఫిక్ మేనేజ్మెంట్ జిల్లాలో ఎట్లా ఉండేది అనేది ప్రజలందరికీ హైదరాబాద్ గంటలు గంటలు ట్రాఫిక్ అదే మాదిరిగా ఇవాళ హైదరాబాద్లో మేము ఉండం కాదు ప్రభుత్వానికి అంతో ఎంతో కొంత సానుకూలంగా ఉన్న పత్రికలు కూడా ఈ నగరానికి ఏమైంది అని చెప్పి వార్తలు రాసే దుస్థితి ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు అని చెప్పి లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపు తప్పింది అనే పరిస్థితి అన్ని కూడా మన కళ్ళ ముందే కనబడతా ఉన్నాయి పరిస్థితులు ఇట్లా ఉంటే ఈ పది నెలల్లో ఒక్కటంటే ఒక్కటి పాజిటివ్ కార్యక్రమం లేదు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు మీరే మున్సిపల్ శాఖ చూస్తూ ఉన్నారు మేము సనత్ నగర్ నియోజకవర్గంలో ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినాం నగర్ బ్రిడ్జ్లో దాని విస్తరణకు అప్పటికే డబ్బులు వంద కోట్లు చేయడానికి పాటు రైల్వే శాఖ డబ్బులు కట్టాలా రైల్వే వాళ్ళకి అంటే వివాస్ యాదవ్ గారు పెద్ద నుండి డబ్బులు కూడా కట్టించారని చెప్పి ఇంతవరకు మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేసిన నాకు లేడు ఇంతవరకు దాన్ని విస్తరణ బైడెన్ ఇంక ఇప్పటివరకు ఒక అడుగు కూడా ముందుకు పడలేదు ముందు పిల్లలు ఎందుకు అంటే పురపాలక శాఖ మంత్రి గారికి పట్టింపు లేదు హైదరాబాద్ నగరం మీద ప్రేమ లేదు నియోజకవర్గ సమస్యల పట్ల అవగాహన అంతకంటే లేదు కనీసం ఎమ్మెల్యేలు పిలిచి ఏమున్నాయి సమస్యలను అడిగే పరిస్థితి కానీ తీరిక కానీ ముఖ్యమంత్రికి లేదు అదేవిధంగా పుకట్పల్లిని ఇటు ను కలిపే ఆ ఇండస్ట్రియల్ ఏరియా నుంచి వచ్చే అండర్ పాస్ బాలనగర్ కలిపే అండర్ పాస్ దానికి కూడా మేము డబ్బులు కట్టినాం అక్కడ కూడా రైల్వే శాఖకు చిన్న ఆటంకం ఉంటే వాళ్ళకు కూడా పైసలు కట్టినాం కానీ ఈరోజు వరకు ఒక అడుగు ముందుకు పడలేదు చెప్తూ పోతే మా కృష్ణారావు గారు చెప్తుంటాడు ఇప్పుడు పుకట్పల్లి ఎమ్మెల్యే గారు అన్న ఈ పది నెలలు ఒక్కొక్క బరికే నేను ఎందుకంటే ఒక పైసా అయ్యేట్లేదు హైదరాబాద్ మహానగరం జిల్లా బడ్జెట్లోనేమో బిల్డప్ పదివేల కోట్లు అధీనం ఒక్క పైసా ఈ రోజు శాంక్షన్ చేయలేదు ఈ రోజు వరకు ఇది వాస్తవం నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాను హైడ్రా పేరిట హైడ్రామాల్ కాదు హైదరాబాద్ ను బాగు చేసే ఆలోచన చేయలేదు హైదరాబాద్ కోసం హైదరాబాద్ బాగు కోసం మీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని వదిలిపెట్టకుండా మేమందరం కూడా పట్టుబడతాం తప్పకుండా ప్రజల నుంచి ఆ చైతన్యాన్ని కూడా తిరిగి తీసుకొస్తాం హైదరాబాద్ లో ప్రజలు మాకు ఓటీస్ గెలిపించినారు వాళ్ళకు అండగా నిలబడాల్సిన బాధ్యత మా మీద ఉంది ఇప్పుడే మేమందరం కూడా కాసేపు కూర్చున్నాం మాట్లాడుకున్నాం నిజంగా కూడా హృదయ విధారకంగా అనిపిస్తున్నది కొన్ని కొన్ని దృశ్యాలు చిన్న పిల్లలు ఏడేళ్ల పిల్లలు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వారికి ఒక పది నిమిషాలు టైం ఇవ్వకుండా మెడల్ పట్టి బయటికి నూకేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముంగట్నే పెట్రోల్ కోసుకుంటే ఆ పిల్లలు ఆ బాధను చెప్తా ఉంటే రేవంత్ సార్ మా ఇల్లుగుల కొడుకున్న చెప్తుంటే వేదశ్రీ అనే చిన్న పాప ఏడేళ్ల పాప హృదయ విధారకమైన పరిస్థితి కాదా కస్తూరిబాయ్ అని ఒక మహిళ ఫుట్ పాత్ మీద చెప్పుల దుకాణం నడుపుకుంటుంది దళిత అమ్మాయి అనుకున్నా ఆమె చెప్పుల దుకాణం ఫుడ్ రోజు అవసరే పారేసుకుంటే నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి మానవ సర్కారు చేయాల్సిన పని ఒకవేళ ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి నల్ల చెరువులో ఏమడిగింది అమ్మాయి అమ్మాయిని కూడా వీడియో వచ్చింది ఏమడిగింది సామాన్ తీసుకుంటాను ప్రెగ్నెంట్ నేను కొంత సమయం ఇవ్వండి అని అడిగింది దానికి కూడా నిర్దాక్షిణ్యంగా అమ్మాయిని బయట నూకేసి కట్టేసి పోలీసులతోని గోడ కట్టి అమానవీయం నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాయి ఒక మా హాయంలో కాదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ల మీద ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి ఎవరు ఉంటారండి ఫుట్పాత్ల మీద ఫుట్పాత్ల మీద ఓ బజ్జీల బండో ఓ ఇడ్లీ బండో ఒక చెప్పుల దుకాణమో టేలానో నడుపుకుంటే వాళ్ళు ఎవరు ఏ దిక్కు లేకపోతే సొంతంగా తమ కాలం మీద తాము నిలబడి నెలకొక పదివేలు సంపాదించుకుంటూ ఉంటారు వాళ్లకు నువ్వు తొలగించాలనుకుంటే ఫుట్పాత్ ఆక్రమణలు ఉద్దేశం మంచిదే కానీ ఏం చేయాలి ప్రభుత్వం వెండింగ్ జోన్లకు తరలించాలి వాళ్ళు ఒక వెండింగ్ జోన్ పెట్టి మేము చేసినాం ఇదివరకు అయ్యప్ప సొసైటీలో అదే సమస్య ఉంటే వెండింగ్ జోన్ పెట్టి అక్కడ షాపులు కొత్తవి కట్టి వాళ్ళని అక్కడ తరలించి ఆడితే మానవీయ కోణం ఉండాలి వాళ్ళ నగాదంలో రోడ్డు మీద పడేయదు బలిచినోళ్ళ కంటే ఇబ్బంది కాదు కానీ ఇట్లా పేదవాళ్ళకి ఎవరు దిక్కు ఆలోచించాలని కోరుతా ఉన్నా వెండింగ్ జోన్లు నిర్మాణం చేయండి ఆక్రమణ తొలగించే ముందు ఎండింగ్ జోన్లు కట్టి వారికి ప్రత్యామ్నాయ పరిష్కారం చూపెట్టి వాళ్ళు తొలగించండి విధంగా ఇంకా విచిత్రం అసలు ఈ ప్రభుత్వంలో కుడిచే ఏం చేస్తుందో ఎడమ చేయకు తెలియదు వినే చూసిన మూడు రోజుల కింద కోటిన్నర రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ అయితే మూడున్నర రోజుల కింద మూడు రోజుల కింద మూడు రోజుల తర్వాత ఇంకో ప్రభుత్వంలోని ఇంకో శాఖ వచ్చి కూడా ఇలా అక్రమ అంటే కుడి చేయ ఏం చేస్తుందో ఎడమ చేయదా రిజిస్ట్రేషన్ శాఖ రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తుంది మూడు రోజుల తర్వాత నీ ఇంకో శాఖ వచ్చి ఎట్లా కూలగొడుతుంది అందులో ప్రభుత్వాన్ని నడుపుతున్నావా సర్కస్ నడుపుతున్నావా ఒకవేళ నిజంగానే నీకు అవి ఆక్రమణలు అని తెలిస్తే అది ఎఫ్టిఎల్ అని తెలిస్తే బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని మీకు చర్య తీసుకో కొనుక్కున్నోళ్ళ మీద కాదు పర్మిషన్ ఎవలిచ్చిండు ఎట్ల ఇచ్చిండ్రు తప్పు కాయిదాన్ని ఎవడుబుట్టిచ్చిండు వాళ్ళ మీకు చర్య తీసుకో దమ్ముంటే ఆ పని రెండవది ఇప్పుడు ఇల్లు కూలగొట్టినావు కోటిన్నరకు మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇప్పుడు ఇల్లు కూలగొట్టినావు ఎవడు కడతాడా పైసలు నష్టపరిహారం ఇస్తాడా కుటుంబానికి నీ ప్రభుత్వం ఇస్తదా బిల్డర్ ఇస్తుందా ఆ తీసుకున్నాడు మంచినే ఉంటాడు రిజిస్ట్రేషన్ సొమ్ము నీ ఖజానాలో పడ్డది నువ్వు మంచినే ఉంటావు ఇప్పుడు వాళ్ళు రోడ్ మీద పడ్డరు ఎవడు బాధ్యుడు అందుకే మేము అందరం కూడా ఇప్పుడు వస్తే కూర్చున్నాం ఆలోచించినాం తప్పకుండా హైదరాబాదితులందరికీ న్యాయపరంగా మేము మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం మా లీగల్ సెల్ అండగా ఉంటుంది ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్ ట్వెల్వ్ మధ్యలో ఉంటుంది ఆడికి రండి తప్పకుండా మీకు మా న్యాయ విభాగం అండగా ఉంటుంది లేదా మీ గౌరవ శాసనసభ్యులు గౌరవ కార్పొరేటర్లు అందరూ బీఆర్ఎస్ఎల్ లో ఉన్నారు హైదరాబాద్ లో వారిని సంప్రదించారు తప్పకుండా మీకు న్యాయపరంగా మేము అండగా నిలబడతాం చట్టాన్ని న్యాయాన్ని గౌరవించాలని ప్రభుత్వానికి న్యాయస్థానం ద్వారానే చెప్పిస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నాయి ముఖ్యమంత్రి ఒక ఒక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఒక్క ఇల్లు కట్టలేదని మాట్లాడినారు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రోజు మంత్రిగా శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన దగ్గరుండి నేను చూపెడతా నువ్వు రా అని చెప్పి ఆనాటి శాసనసభ పక్ష నాయకుడు బట్టి విక్రమార్క గారిని తన కారులో ఎక్కించుకొని వివిధ సైట్లు చూపెట్టి చెప్పిండిగో కట్టిన మేము చూడవాలి ఇవాళ అదే ప్రభుత్వం మేము కట్టిన ఇండ్లు ఇవాళ అదే ఇండ్లను మూసీలో ఇంకొకడ ఇస్తా అంటున్నాను మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం మీరు కేవలం మీద కాగితాలు ఇస్తారు అంటే కుదరదు గృహ ప్రవేశాలు చేయించండి తర్వాతనే వాళ్ళు తప్పు ఎందుకంటే పద్ధతి కాదు వాళ్ళ రోడ్డు మీద బాధిస్తాం కట్టిన ఇల్లు రెడీగా ఉన్నాయి కదా కొల్లూరులో పదహారు వేల ఇల్లు రెడీగా ఉన్నాయి మేమే కట్టినాం మీకు పండించిన పల్లెల్లో ప్రభావం ప్రమాణంగా చేతనైతే వాళ్ళ గృహ ప్రవేశాలు దగ్గరుండి మీ అధికారంలో చేయించు అంతేగాని అమానవి అన్న అమ్మాయి పుస్తకాలు తీసుకుంటా అంటే నృత్య పారేసుడు ఇంకో ప్రెగ్నెంట్ లేడీ నేను సామాన్లు తెచ్చుకుంటా అంటే మీరు పారేసుడు మీ ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసుడు మీ ప్రభుత్వమే కూలగొట్టుడు ఈ చిల్లర పనులు బంద్ చేయమని చెప్పి ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇంకొక మాట